ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి భక్తులందరికీ కూడా మీ రేవతి ఆదరపూర్వక నమస్కారాలు. ఈరోజు అవధూత స్వామి అద్భుత చరిత్ర భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతము అనే గొప్ప గ్రంథంతో మరొకసారి మీ ముందరికి వస్తున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది. ఈ గ్రంథ ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ఇప్పటి వరకు మనము విజయవంతంగా స్వామిని గురించిన మూడు గ్రంథాల ఆడియో కంప్లీట్ చేసుకుని ఇప్పుడు నాలుగవ గ్రంథంలోనికి అడుగుపెట్టాం. శ్రీ స్వామి కృపతో మొదలై తర్వాత శ్రీ సాయి శ్రీనివాస్ గారి గొలగమూడి వెంకయ్యస్వామి లీలామృతంతో మన జర్నీని కంటిన్యూ చేసి ఆ తర్వాత అవధూత లీలను విజయవంతంగా కంప్లీట్ చేసుకుని ఈనాడు మనం అవధూత స్వామి అద్భుత చరిత్రలోకి అడుగుపెట్టాం. మన ఆడియో మొదలుపెట్టిన మొదటి రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఏ ఒక్కరోజు ఎటువంటి ఆటంకం లేకుండా తన కృపను మన మీద ప్రసరిస్తూ మనల్ని తన లీలామృతంతో ఓడల ఓలలాడిస్తున్న మన గొలగమూడి వెంకయ్యస్వామి వారికి కోటి కోటి ప్రణామాలతో ఈ అద్భుతమైన గ్రంథాన్ని మనం మొదలుపెట్టుకుంటున్నాం. మహాత్ముల లీలలను ఎంచటం మన తరం కాదు కదా. ప్రతి గ్రంథానికి ఎక్కడ మొదలు పెట్టాలో, ఏ గ్రంథాన్ని సెలెక్ట్ చేసుకోవాలో, దాని యొక్క ముగింపు ఎక్కడో అన్నీ కూడా స్వామివారు అజ్ఞాతంగా తన నిర్ణయం ప్రకారమే జరిపిస్తున్నారంటే నిజంగా ఇది నమ్మలేని అద్భుతమైన విషయం. మన మూడవ గ్రంథం ఆడియో బుక్ అవధూత లీల శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారి సేకరణ అయోధ్యలో మొదలై శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారి ఆశ్రమం నుంచి ముగింపు ఎపిసోడ్ రిలీజ్ అయింది. ఇది స్వామి అనుగ్రహం కాక మరేమిటి. అలాగే ఈరోజు అవధూత స్వామి అద్భుత చరిత్ర భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమం గొలగమూడి నుంచి మొదటి భాగం రిలీజ్ అవుతున్నది. స్వామి మహిమకు ఇంతకంటే ప్రత్యక్ష తార్కాణం ఇంకేముంటుంది కదా. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ గ్రంథ పారాయణం చేసే ఇంత గొప్ప అవకాశాన్ని ప్రసాదిస్తున్న స్వామివారికి ప్రణామాలతో, అలాగే ఈ మహత్తర కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్న శ్రీ మండవ రవికాంత్ గారు వారి టీంకి కృతజ్ఞతలతో, అందరికీ వెంకయ్యస్వామి ఆశీస్సులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటుగా ఆధ్యాత్మిక అభివృద్ధి లభించాలని మనసారా ఆకాంక్షిస్తూ మనం ఈ రోజున ఈ గ్రంథం యొక్క ఆడియో బుక్ మొదటి భాగాన్ని మొదలు పెట్టుకుంటున్నాం.
ముందుగా ఈ అవధూత స్వామి అద్భుత చరిత్ర గ్రంథ రచయితను గురించి సంగ్రహ పరిచయాన్ని చూద్దాం. శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు కీర్తిశేషులు మద్దూరు కాంతమ్మ గారు బుజ్జయ్య గారులకు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జన్మించారు. వీరి జన్మస్థలం అల్లూరు గ్రామం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. ఆయన వృత్తి జర్నలిజం, లాయర్ వారపత్రికకు ఉపసంపాదకులు కూడా. వీరి రచనలలో వాన, అందరికీ దండం పెడతా, మనసింహపురి, అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర మొదలైనవి. వీరు గీత రచనల్లో కూడా సుప్రసిద్ధులు. ప్రసిద్ధ రంగస్థల నటుడు తిరుపతి హరగోపాల్ గారి ఆధ్వర్యంలో వెలువడిన స్వామి వెంకయ్య ఒక్కడే, శ్రీ సాయి నామామృతం, రంగనాథ నమో రంగనాథ ఆడియో క్యాసెట్లకు గీత రచన. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి ఆశ్రమం ఆధ్వర్యంలో వెలువడిన శ్రీ వెంకయ్యస్వామి వారి భక్తి గీతాలు, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి దివ్య చరిత్ర, పాదార్చన, భక్తి గీతాల సీడీలకు పలు గీతాల రచన, అల్లూరు పోలేరమ్మ తల్లి భక్తి గీతాలు మొదలైనవి. వీరి పురస్కారాలలో కొన్ని రెండు వేల ఏడులో జిల్లా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఉగాది వేడుకల్లో నాటి కలెక్టర్ ఎం రవిచంద్ర గారి చేతుల మీదుగా ఉగాది పురస్కారం అందుకున్నారు. అల్లూరు గ్రామదేవత శ్రీ పోలేరమ్మ తల్లి కమిటీ ఆధ్వర్యంలో రెండు వేల ఏడులో నాటి కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కలెక్టర్ రవిచంద్ర గార్లచే విశిష్ట సత్కారాన్ని పొందారు. నెల్లూరు టౌన్ హాల్ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా మందిరం పురమందిరం గీతానికి ప్రశంసలు, విఖ్యాత గాయకులు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, గాయని ఎస్ జానకి గార్ల చేతుల మీదుగా సన్మానం. ఇంకా పలు సాహితీ సాంస్కృతిక సంస్థలు, సేవా సంస్థల నుంచి ఎన్నో అవార్డులు, పురస్కారాలు వారికి లభించాయి. రచయిత సంగ్రహ పరిచయానంతరం మనమిప్పుడు శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు కృతజ్ఞతలు శీర్షిక కింద ఇచ్చిన విషయాలను తెలుసుకుందాం. కృతజ్ఞతలు. దయామయుడు, కరుణామూర్తి అయిన అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి దివ్యచరిత్ర లోక విదితమే. శ్రీ స్వామివారి లీలలు, మహిమలు, పుణ్యచరిత ఎందరికో తెలిసినదే. అయినా చర్విత చరణం అయినప్పటికీ అవధూత స్వామి అద్భుత చరిత్రతో మరోసారి శ్రీ స్వామివారి గుణగానం చేసే భాగ్యం కలగడం నా పూర్వజన్మ సుకృతం. గొప్ప ఆధ్యాత్మికవేత్తనో ప్రసిద్ధ రచయితనో కాకపోయినా ఇంతటి భాగ్యం కల్పించిన సద్గురుదేవుడు, సాధు స్వరూపుడు, అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి దివ్య పాదార విందాలకివే నా శతకోటి ప్రణామాలు.
అవధూత స్వామి అద్భుత చరిత్రను ఇంత సర్వాంగ సుందరంగా వెలుగులోకి తెచ్చిన ఆశ్రమ కమిటీ వారికి, ప్రత్యేకించి భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి ఆశ్రమ కార్యనిర్వహణాధికారి, విశ్రాంత ఐఏఎస్ అధికారి, పూజ్యులు, గురుతుల్యులు శ్రీ పి బాలసుబ్రహ్మణ్యం గారికి నా హృదయపూర్వక శిరఃపూర్వక నమస్కారాలు. ఈ గ్రంథరచనకు ఎంతగానో సహకరించిన నా ఆత్మీయులు, గౌరవనీయులు శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవ సేవా సమితి గౌరవ సలహాదారు శ్రీ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారికి నా కృతజ్ఞతాభివందనాలు. అదేవిధంగా నా ప్రియమిత్రుడు, ఈ గ్రంథరచనకు ఎనలేని సహకారం అందించిన కళాదీప్తి సుబ్రహ్మణ్యం గారికి సదా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రచయిత మద్దూరు శ్రీనివాసులు. తరువాత శీర్షిక మనవి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటున్నాయి మన ప్రాచీన ధర్మశాస్త్రాలు. గురువంటే ఎవరంటే ఆత్మజ్ఞానం, దైవజ్ఞానం కలిగిన వారే గురువులని, సూర్యకిరణాలు చీకట్లను పారద్రోలినట్లుగా వారి ఉపదేశాలు మనలోని అజ్ఞానాన్ని పటాపంచలు చేస్తాయని, వారి సందర్శన మాత్రం చేతనే మనలో దాగి ఉన్న అజ్ఞానాంధకారమంతా వైదొలగి అసలైన జ్ఞానానికి దారులు ఏర్పడి తద్వారా భగవద్భక్తికి చేరువ చేస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే అలాంటి గురువులను సద్గురువులని, మహాత్ములని కూడా అంటారు. అంతటి బ్రహ్మజ్ఞాన సంపత్తి కలవారు కనుకనే భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారిని అందరూ గురువుగా, సద్గురువుగా ఆరాధిస్తుంటారు. అంతేకాదు, అందులోనూ శ్రీ స్వామివారు మహామహిమాన్వితమైన అవధూత. లోకంలో ఎందరో అవధూతలు, సాధువులు, యోగులు ఉండవచ్చు కాక శ్రీ వెంకయ్య స్వామివారి వంటి అద్భుతమైన అవధూతలు మాత్రం మహా అరుదుగానే ఉంటారు. ఆకలై కొంగుపట్టేవారికి అన్నం పెట్టండయ్యా, ఆపదల్లో ఉన్నవారిని ఆదుకోండయ్యా అంటూ మానవాళికి మానవీయమైన బోధనలు చేసిన మహామానవతామూర్తి భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. ఒక్క మనుషులే కాదు, చివరికి చీమలు, కుక్కలు, కాకుల పట్ల కూడా శ్రీ స్వామివారు ఎంతో దయ చూపేవారు. పశుపక్షాదులంటే స్వామివారికి ఎంతో కరుణ. ప్రతి జీవిలోనూ ఆ పరమాత్మ ఉన్నాడంటూనే అన్ని జీవుల్లో వెంకయ్య ఉన్నాడని రాసుకోయ్యా అంటూ తన దైవత్వాన్ని స్వామివారు చెప్పకనే చెప్పారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిలా నిరంతరం అగ్నిగుండం వేయడం, తంబూరానాదంతో నారాయణ మంత్రాన్ని అనవరతం జపిస్తూ ఉండడం, అత్యంత నిరాడంబరంగా ఉంటూ సత్యనిష్టలతో ధర్మాచరణతో జీవించడం, భక్తులు వచ్చి తమ కష్టాలు చెప్పుకుంటే అవి ఎంతటి క్లిష్టమైనవైనా వాటిని తీర్చడం, ఎందరో రోగార్తుల వ్యాధులను బాధలను మటుమాయం చేయడం, రక్షదారాలతో, సృష్టి చీటీలతో, దుని విభూతితో, అన్నిటికీ మించి తన కరుణా కటాక్షంతో ఎందరెందరి బాధలనో తీర్చడం, ఇన్ని చేసినా తనకేమీ తెలియదన్నట్లుగా అమాయకంగా ఉంటూ ఒక సాధారణ యోగిలా నిర్వికారంగా ఉండడం, అద్వితీయమైన సూక్తులతో మానవాళికి మార్గదర్శనం చేయడం, ఇలాంటి ప్రత్యేకతలు శ్రీ స్వామివారిలో ఎన్నో ఎన్నెన్నో. శ్రీ స్వామివారు ఏది చెప్తే అదే ఖచ్చితంగా జరిగేది. ఇందులో ఎలాంటి సందేహాలు ఉండనక్కర్లేదు. భక్తులందరికీ ఇవన్నీ అనుభవైక వేద్యమే. అందుకే శ్రీ స్వామివారే ఒకసారి వెంకయ్యది ఒకే మాట కదయ్యా అన్నారు. ఈ నేపథ్యంలో శ్రీ స్వామివారు ఎన్ని లీలలు ప్రదర్శించినా, మహిమలు చాటుకున్నా అవన్నీ భగవద్భక్తిని, భగవత్ శక్తిని లోకానికి చాటడానికే తప్ప లోకుల ప్రశంసల కోసం కాదనే విషయం కూడా అందరికీ తెలిసిందే. అసలైన అవధూతులకు అసలు అలాంటి పొగడ్తలు గిట్టనే గిట్టవు. ఒక్క మాటలో చెప్పాలంటే లోక కళ్యాణం కోసం అవతరించిన పుణ్యమూర్తి శ్రీ స్వామివారు. అన్ని జన్మల కంటే మానవ జన్మ ఎంతో ఉత్తమమైనదని, మనిషి అయి పుట్టాక మనిషిగానే బతకాలని, దయతో, కరుణతో, సత్యధర్మాలతో, అన్నిటికన్నా ముఖ్యంగా అందరూ మానవత్వంతో జీవించాలని, పరిపూర్ణమైన మానవత్వంతోనే జన్మరాహిత్యంతో దైవ సాయుధ్యం పొందగలగాలని ప్రత్యేకించి శ్రీ స్వామివారు తన భక్తులకు పదే పదే ఉద్బోధించేవారు. సత్యం, ధర్మం, సంపన్నత్వం అంటే దైవీ సంపద, సాధారణత్వం, సద్గురు సేవ సాధించండయ్యా అని జీవితాంతం పరితపించిన సద్గురుదేవుడు, సాధుస్వరూపుడు, యోగ యోగీశ్వరుడు, అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. సాక్షాత్తు దైవాంశ సంభూతుడైన ఆ మహా అవధూతను, ఆ యోగ యోగీశ్వరుని ఈ కలికాలంలోనూ ఎందరో భక్తులు కన్నులారా చూడగలగడం, ఆ మహనీయుని భక్తితో ఆరాధించడం, మరెందరో ఆ పుణ్యచరితునికి ఆజన్మాంతం సేవలు చేసి తరించడం వారికి ఆ భగవంతుడు ప్రసాదించిన వరమనే చెప్పాలి. అలాంటి వారంతా ధన్యులని వేరే చెప్పనక్కరలేదు. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వంటి మహాత్ముల పుణ్యచరితను ఎన్నిసార్లు విన్నా చదువుకున్నా పుణ్యమే. ఇంతకీ మహాత్ములంటే ఎవరు, వారెలా ఉంటారు అనే ప్రశ్నకు నారద భక్తి సూత్రాల్లో ఒక అద్భుతమైన వివరణ ఉంది. సాక్షాత్తు ఆ భగవంతుడే అలాంటి మహాత్ముల గుణగణాలను చెప్తూ ఇలా వివరిస్తాడు. ఎవరైతే సకల భూతాలను ఆత్మసమంగా చూస్తారో, ఎవరికి దేహాభిమానం సైతం జనింపదో, తమకింత ప్రభావం ఉందని ఎవరైతే అహంకారం చెందరో, ఎవరు సుఖదుఖాలను సమానంగా చూస్తారో, తిట్టినా కొట్టినా ఎవరు వికారం చెందరో, ఎవరు తమ శరీర పోషణార్థమై ఆహారాదులు లభించినప్పుడు ఎట్లాగో లభించినప్పుడు కూడా అట్లాగే సంతుష్టులై ఉంటారో, ఎవరు సమాహిత చిత్తులై శరీరేంద్రియాలను వశంలో ఉంచుకుంటారు, ఎవరు కర్తృభోక్తృభావాలకు దూరమై తాము సదా సచ్చిదానందాద్వితీయ బ్రహ్మమనే దృఢాభిప్రాయం కలిగి కుతార్కికుల వితండవాదాలకు చలించరో, ఎవరైతే తమ అంతఃకరణాలను శుద్ధ బ్రహ్మమైన ఆ భగవంతునికి సమర్పించి ఉంటారో, ఎవరైతే శుద్ధాక్షర బ్రహ్మవేత్తలవుతారో, ఎవరి వలనైతే లోకానికి కించిత్తు కూడా కీడు భయము కలుగవో, ఎవరు అద్వైత దర్శులు, పరమ కారుణ్యమూర్తులు, క్షమాశీలురు అవడం చేత లోకులు కల్పించే బాధలకు చలించరో, ఎవరైతే భోగాలను ఆకాంక్షించరో, అవి యాదృచ్ఛికంగా కలిగినా వాటినెవరు ఆపేక్షించరో, ఐహిక ఆముష్మిక ఫలాకాంక్ష లేక శుభాశుభాలను రెండింటినీ పరిత్యజించి సర్వద్వంద్వ సహిష్ణువులై ఎల్లవేళలా భగవంతునిపై ధ్యాసతో ధ్యానంతో ఉంటూ సదా భగవద్భక్తితో తరిస్తూ ఉంటారో అలాంటి వారే మహాత్ములవుతారు. అంతేకాదు, అలాంటి మహాత్ములు లభించడమే దుర్లభమని ప్రాచీన ఉపనిషత్తుల్లోనూ భగవద్గీతతో పాటు భాగవతం తదితర గ్రంథాల్లో కూడా స్పష్టంగా ఉంది. మహాసంగస్తు దుర్లభో గమ్యో మోఘశ్చ నారద భక్తి సూత్రాలు అన్నట్లుగా మహాత్ముల సాంగత్యం దుర్లభము, అగమ్యం, అమోఘం అని విశదమవుతుంది. ఎందుకంటే నిజమైన జ్ఞానులు ఎంతో అరుదని, అలాంటి వారి సాంగత్యం పొందగలగడం ఇంకా ఎంతో కష్టమని, ఒకవేళ అలాంటి మహాత్ములు ఎక్కడైనా ఒకరో ఇద్దరో ఉన్నప్పటికీ వారంతటి మహాత్ములని మనం గుర్తించడమే మరీ కష్టమని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే వారు నిరాడంబరులై ఉంటారు కనుక, అంతటి మహాత్మ్యం వారికి ఉందని బాహ్య దృష్టికి కనిపించదు కనుక అని విచా వివరిస్తున్నాయి శాస్త్రాలు. ఎంతో ప్రాచీనము పరమ పవిత్రము అయిన ఉపనిషత్తుల వెలుగులో చూస్తే తప్ప అసలు అవధూతల స్థితిగతులను మనం ఏమాత్రం తెలుసుకోలేమన్నది స్పష్టం. లోకం తెలియని అమాయకులుగా, పిచ్చివాళ్లుగా బాహ్య ప్రపంచానికి కనిపించే అవధూతలు నిజానికెంతటి మహిమాన్వితులు అర్థం చేసుకోవాలంటే ఉపనిషత్తులు, ప్రాచీన గ్రంథాలు ఎంతగానో తోడ్పడతాయి. అవధూతలు అన్నీ తెలిసిన సర్వజ్ఞులని, వారు మానవమాత్రులు కాదని, దైవాంశ సంభూతులని, లోక కళ్యాణం కోసం అవతరించే పరమ పావనమూర్తులని అప్పుడు మనకు తేటతెల్లమవుతుంది. అవధూతలంటే ఇలా ఉంటారు, ఇలా ఉండాలి అని వేలాది సంవత్సరాల క్రితమే ఉపనిషత్తులు ఏ గుర్తులైతే చెప్పాయో అవన్నీ అత్యద్భుతంగా శ్రీ వెంకయ్యస్వామి వారిలో పుష్కలంగా ఉండడం చూస్తే మనం ఇంకా ఇంకా ఆశ్చర్యపోతాం. ఆ మహనీయుని పుణ్యచరితలో ఇప్పటికే ఉన్న ఎన్నో అంశాల మూలాలన్నీ ఉపనిషత్తుల్లో స్పష్టంగా ఉండడం ఎంతో అద్భుతం, ఆశ్చర్యకరం. ఆ అపూర్వ గ్రంథాల్లోంచి వెల్లివిరిసిన సుగంధాలే ఈ అక్షర పుష్పాలు. ఇంకా అనేక మంది భక్తుల అనుభవాలు, మరెందరో పెద్దల నుంచి తెలుసుకున్న విషయాలు, స్వామివారి చరిత్రకు సంబంధించిన గ్రంథాలు అన్నీ సేకరించి రచించిన గ్రంథమే ఇది. అంతే తప్ప ప్రత్యేకించి ఇందులో రచయిత ప్రతిభంటూ ఏమీ లేదని మనవి.
ఏదేమైనా ఎంతో మహత్తరము, బృహత్తరము, లోకోత్తరము అయిన అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి దివ్య చరితామృతాన్ని అవధూత స్వామి అద్భుత చరిత్రగా మరోసారి స్మరించుకోవడం, ఆ సద్గురుదేవుని గుణగానంతో తరించగలగడం మనందరికీ ఒక భాగ్యమని భావిస్తూ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి కరుణా కటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా అందరిపై ప్రసరిస్తూనే ఉండాలని మనసారా అవధూత స్వామి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామిని ప్రార్థిస్తూ రచయిత. మనం అవధూత స్వామి అద్భుత చరిత్ర తొలి పలుకును సమాప్తం చేసుకున్నాం. మరునాటి నుంచి అధ్యాయం ఒకటితోటి మనం ఈ అద్భుతమైన గ్రంథ పారాయణాన్ని మొదలు పెడదాం. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.